గత కొంతకాలంగా సోషల్ మీడియాలో ఉదయం పూట ఖాళీ కడుపుతో ఒక చెంచా దేశీ నెయ్యి తింటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చాలామంది చెబుతున్నారు. సెలబ్రిటీలే కాదు, సామాన్యులు సైతం ఈ విషయాన్ని తెగ ప్రమోట్ చేస్తున్నారు. నిజానికి ఇప్పుడు నెట్టింట చెబుతున్నట్టు ఉదయాన్నే ఖాళీ కడుపుతో నెయ్యి తింటే మంచిదేనా అనే సందేహాలు చాలామందికి కలుగుతున్నాయి. ఇప్పుడు పాపులర్ అవుతున్న ఈ నెయ్యి ట్రెండ్ ఆరోగ్యానికి మేలు చేస్తుందా లేదా అనే విషయాలను తెలుసుకుందాం. నెయ్యి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని పురాతన కాలం నుంచి పెద్దలు చెబుతున్నారు. పూర్వకాలంలో ఆహారాన్ని నెయ్యితో మాత్రమే వండేవారు. దానివల్ల ప్రజలు చాలా ఆరోగ్యంగా ఉండేవారని, అప్పట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాలేదని అంటారు. ఇందులో ఉండే omega three fatty acids, vitamin A మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలో వ్యాధి పోరాట టీ కణాలను ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. అందువల్ల దీని వినియోగం శరీర వ్యాధులతో పోరాటానికి సహాయపడుతుంది. పోషకాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఇది కడుపు జీర్ణక్రియను బలపరుస్తుంది. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక చెంచా నెయ్యి తీసుకుంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. నెయ్యి తీసుకోవడం వల్ల పొట్ట ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు ప్రతి భోజనానికి ముందు ఒక చెంచా నెయ్యి తినేవారు. ఇది పొట్టను ఆరోగ్యంగా ఉంచటంతో పాటు అల్సర్, క్యాన్సర్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. నెయ్యి బరువును నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. నెయ్యి శరీరంలోని కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో నెయ్యి తీసుకోవటం వల్ల ఆకలిని తగ్గిస్తుంది. దీంతో మనం మళ్ళీ మళ్ళీ ఆహారం తీసుకోకుండా ఉండేందుకు సహాయపడుతుంది. నెయ్యి తీసుకోవడం చర్మానికి ఒక వరం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇందులో ఉండే విటమిన్లు చర్మాన్ని బిగుతుగా ఉంచుతాయి, వృద్ధాప్య లక్షణాల నుంచి మిమ్మల్ని రక్షిస్తాయి. పురాతన కాలంలో ఇది అందాన్ని కాపాడుకోవటానికి ఉపయోగించారు. దీన్ని ముఖానికి అప్లై చేయడం వల్ల చర్మం మృదువుగా ఉండి కాంతివంతంగా మారుతుంది. ఇందులో ఉండే విటమిన్ ఇ జుట్టు, తలకు చాలా మేలు చేస్తుంది. ఇందులో మాయిశ్చరైజింగ్ గుణాలు ఉన్నాయి. అందువల్ల ఇది తల పొడిబారటం, దురద వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. నెయ్యి ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఎందుకంటే నెయ్యిలో విటమిన్ కే పుష్కలంగా ఉంటుంది. ఇది కాల్షియం శోషణలో సహాయపడుతుంది. ఇది దంతక్షయాన్ని నివారించడానికి పనిచేస్తుంది.